అస్తమించని రవి పదవ భాగానికి స్వాగతం.
నమస్కారం. ఈ పుస్తక ప్రయాణంలో మనం పరిటాల రవి జీవితంలోని ఎన్నో ఆసక్తికరమైన విషయాలు చూస్తూ వస్తున్నాం కదా.
అవును.
మరి ఈ భాగంలో ఆయన రాజకీయ ప్రస్థానంలో ఒక అత్యంత కీలకమైన, అదే సమయంలో ఉమ్, చాలా సంఘర్షణతో నిండిన దశను కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. అధికారం, హింస, ప్రజాదరణ ఇవన్నీ ఆయన జీవితంలో ఎలా పెనవేసుకుపోయాయో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభైల ఆరంభంలో ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చిన తర్వాత ఆ సవాళ్లు, ఆ సంఘటనలు.
అవును, వాటిపై దృష్టి సారిద్దాం. అందరికీ సులభంగా అర్థమయ్యేలా స్పష్టంగా మాట్లాడుకుందాం.
మనమింతకుముందు భాగాల్లో విన్నట్లే పరిటాల శ్రీరాములుగారి హత్య తర్వాత కుటుంబ బాధ్యతలు, ప్రజల పక్షాన పోరాటం ఇవి రవి జీవితంలో ముఖ్యాంశాల అయ్యాయి.
అవును.
అయితే ఒక ప్రధాన రాజకీయ పార్టీలో చేరడం, క్రియాశీల రాజకీయాల్లోకి రావడమనేది అదో పెద్ద మలుపనమాట ఆయన జీవితంలో.
ఆ వివరాల్లోకి వెళదాం. పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ ఏడున పరిటాల రవి తెలుగుదేశం పార్టీ అంటే టీడీపీలో చేరారు.
ఆ
పీపుల్స్ వార్ గ్రూప్తో సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి కదా?
అవును, ఉన్నాయి.
మరి ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీలో చేరడం వెనుక ఏదైనా వ్యూహముందా?
అది ఖచ్చితంగా ఒక వ్యూహాత్మకమైన నిర్ణయమే. అప్పటికే ఆయనకు భూస్వాములతో వైరం బాగా ముదిరింది. కొన్ని చట్టపరమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి.
అవును.
కాబట్టి ఒక పెద్ద రాజకీయ పార్టీ అండా, ముఖ్యంగా మ్, పార్టీ అధినేత నుండి ఒక భరోసా లభిస్తే అది రాజకీయంగా, వ్యక్తిగతంగా కూడా కొంత రక్షణ ఇస్తుందని ఆయన భావించుండవచ్చు. పుస్తకంలో కూడా ఆ హామీ తర్వాతే చేరారని ఉంది.
ఆయన చేరికతో అనంతపురం జిల్లాలో, ముఖ్యంగా రాయలసీమ టీడీపీ శ్రేణుల్లో ఒక పెద్ద సంచలనం వచ్చిందంటారు కదా?
నిజమే. కార్యకర్తలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. పార్టీకి ఒక బలమైన, దూకుడైన నాయకుడు దొరికాడని వాళ్ళు చాలా సంబరపడ్డారు.
అవును, అది ఊహించగలం.
కాని ఆయన రాజకీయ ప్రవేశం, అది ఆయన ప్రత్యర్థులకు మాత్రం అస్సలు నచ్చలేదు. వాళ్లకు తీవ్రమైన ఆగ్రహం కలిగించింది.
సహజమే.
ఆయన ఎదుగుదలని ఎలాగైనా పాపాలని వాళ్ళు గట్టి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే రాష్ట్ర రాజకీయాలనే కుదిపేసిన ఒక దారుణమైన సంఘటన జరిగింది.
అదే టీవీ బాంబ్ పేలుడు.
అవును, అదే.
ఇది నిజంగా చాలా కీలకమైన ఘట్టం. పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పంతొమ్మిదిన హైదరాబాద్ యూసుఫ్గూడ మధురానగర్లోని రవిగారి నివాసంలో ఈ పేలుడు సంభవించింది. అసలు ఏం జరిగిందక్కడ? ఆ సంఘటన తీవ్రత ఎంత?
ఆ రోజు రవి ఇంటికి ఒక పార్సిల్ వచ్చిందట. అది గంగూల నారాయణరెడ్డి మనుషుల దగ్గర్నుంచి వచ్చినట్టుగా, అందులో ఒక వీడియో క్యాసెట్ ఉందని చెప్పి ఇచ్చారని పుస్తకంలో రాశారు.
ఓ.
ఆ పార్సెల్ను ఇంట్లో ఉన్న రఫీయున్నీసా బేగం అనే ఒక మహిళ తెరిచి చూశారు. చూడగానే అది ఉమ్, అత్యంత శక్తివంతంగా పేలింది.
అమ్మో!
ఆ దెబ్బకి ఇంటి పైకప్పు మొత్తం ధ్వంసమైంది. గోడలు కూడా బీటలు వారాయి.
ఎంత భయంకరమైన సంఘటన అది. అంటే ఆ పేలుడులో ఆవిడ రఫీయున్నీసా బేగం అక్కడికక్కడే చనిపోయారా?
అవును, అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో నలుగురు వ్యక్తులు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఈ వార్త అడవిలో నిప్పులా వ్యాపించింది. రాష్ట్రవ్యాప్తంగా పెద్ద సంచలనం సృష్టించింది.
ఆ తర్వాత వెంటనే అనుమానాలన్నీ పరిటాల రవి వైపే మళ్ళాయి కదా?
అవును, గంగుల నారాయణరెడ్డి కుటుంబాన్ని అంతం చేయడానికే రవి ఈ కుట్ర పన్నారని చాలా తీవ్రమైన ఆరోపణలొచ్చాయి.
రవితో పాటు ఇంకొకరి పేరు కూడా వినిపించింది అప్పట్లో, బండి సుధాకర్ అని.
ఆ అవును, వీరిద్దరూ కలిసే ఈ పని చేశారని ప్రత్యర్థులు గట్టిగా ఆరోపించారు.
కాని రవిగారు ఈ ఆరోపణలన్నింటినీ పూర్తిగా ఖండించారు కదా?
తనకు గాని తన అనుచరులకు గాని ఈ పేలుడుతో ఎలాంటి సంబంధం లేదని చెప్పారు.
అవును, ఖండించారు. తన రాజకీయ ఎదుగుదలని ఓర్చుకోలేకనే ప్రత్యర్థులు తనను ఇరికించడానికి ఈ కుట్ర పన్నారని ఆయన వాదించారు. అంతేకాదు, దీనిపై సీబీఐ విచారణ జరపాలని కూడా డిమాండ్ చేశారు.
మరిక్కడ ఇంకో విషయం, ఈ సంఘటనపై రకరకాల వాదనలు వినిపించాయంటారు. ఆమ్, అవును, ఇక్కడొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, పీపుల్స్ వార్ గ్రూప్ అంటే పీడబ్ల్యూజీ ఈ పేలుడుతో తమకు సంబంధం లేదని అధికారికంగా ప్రకటించింది.
ఓ.
అయితే అప్పట్లో పీడబ్ల్యూజీ నుండి చీలిపోయి ఇంకాస్త తీవ్రవాద పంథాను అనుసరిస్తున్నారని అనుకునే రీఆర్గనైజింగ్ కమిటీ అని ఒక కొత్త గ్రూప్ ఉండేది. దాన్ని ఆర్ఓసి అనేవారు.
ఆర్ఓసి, ఓకే.
ఆ గ్రూపు ఈ దాడికి తామే బాధ్యులని ప్రకటించుకుంది.
అదా సంగతి.
అంతేకాదు, బండి సుధాకర్ కూడా తనే ఈ పని చేశానని, దీనితో రవికి అస్సలు సంబంధం లేదని చెప్పినట్లు కూడా కొన్ని వార్తలొచ్చాయి.
అంటే పరిస్థితి ఇంకా సంక్లిష్టంగా మారిందన్నమాట. ఒకవైపు రాజకీయ ప్రత్యర్థులు రవిని నిందిస్తున్నారు, ఇంకోవైపు ఒక మిలిటెంట్ గ్రూపు బాధ్యత తీసుకుంది, మరోవైపు సహా నిందితుడిగా ఆరోపించబడిన వ్యక్తేమో రవికి సంబంధం లేదంటున్నాడు.
అవును, చాలా గందరగోళంగా మారింది.
మరి ఈ పరిణామాల పర్యవసానమేంటి? రవిగారి మీద ప్రభావం ఎలా పడింది?
ఈ సంఘటనతో రవి మీద రాజకీయంగా, చట్టపరంగా కూడా ఒత్తిడి బాగా పెరిగిపోయింది. అప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా.
అవును.
రవి ప్రత్యర్థులు కూడా రాజకీయంగా బలంగా ఉన్నారు. ఇదంతా ఆయనకు ప్రతికూలంగా మారింది. ఈ టీవీ బాంబు కేసుతో పాటు అంతకు ముందు జరిగిన షాద్నగర్ జంట హత్యల కేసులో కూడా రవి పేరు చేర్చారు.
అంటే
ఒకేసారి రెండు తీవ్రమైన కేసుల్లో ప్రధాన ముద్దాయిగా మారారు.
అవును, దాంతో ఆయన పరిస్థితి ఇంకా ఇబ్బందికరంగా తయారైంది.
మరి ఆయన అజ్ఞాతంలోకి వెళ్లారా, లేక చట్టాన్ని ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నారా?
లేదు, అజ్ఞాతంలోకి వెళ్ళలేదు.
తనపై కావాలనే తప్పుడు కేసులు పెట్టారని వాదిస్తూనే పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడున అనంతపురం జిల్లా మ్యాజిస్ట్రేట్ ముందు లొంగిపోయారు.
ఓ, లొంగిపోయారా?
ఆ, లొంగిపోయారు.
ఆయన్ని సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు పోలీస్ కస్టడీకి రిమాండ్ చేయడంతో అనంతపురం సబ్ జైలుకు తరలించారు. ఇది ఆయన పోరాటంలో మరో కీలకమైన మలుపు.
జైలుకు వెళ్ళిన తర్వాత కూడా ఆయన చుట్టూ ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొని ఉంటుందని అనిపిస్తుంది.
టీడీపీ కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. ఆస్పత్రి ప్రాంగణం మొత్తం జనంతో నిండిపోయింది.
ఇది ఖచ్చితంగా ఆయనకున్న ప్రజాదరణకు, కార్యకర్తల్లో ఆయనపై ఉన్న నమ్మకానికి నిదర్శనం. మరి ప్రభుత్వం, పోలీసుల వైఖరి ఎలా ఉంది? ఆయనకు రక్షణ కల్పించారా?
ఆయన ఆస్పత్రిలో ఉన్నప్పటికీ పోలీసుల నిఘా అయితే చాలా కట్టుదిట్టంగా ఉంది. ఆయన్ను ఉంచిన స్పెషల్ వార్డుకి పోలీస్ బలగాలతో పాటు దాదాపు రెండు వందల మంది ఆయన అనుచరులు కూడా పగలు రాత్రి కాపలా కాశారని పుస్తకంలో రాశారు.
రెండు వందల మందా? అదో అసాధారణ పరిస్థితి కదా?
అవును, నిజంగానే.
మరి ఈ కేసుల విచారణ ఎలా ముందుకు సాగింది? షాద్నగర్ జంట హత్యల కేసులో లొంగిపోయారు కదా?
అవును, ఆ షాద్నగర్ కేసు విచారణ కోసం ఆయన్ను హైదరాబాదులోని తొమ్మిదవ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలని సిఐడి అధికారులు అనంతపురం కోర్టును కోరారు.
ఓకే.
కోర్టు అనుమతి ఇచ్చింది. దాంతో అక్టోబర్ ఏడున ఆయన్ని భారీ బందోబస్తు మధ్య హైదరాబాద్కు తీసుకువెళ్లారు. అక్కడ కూడా కోర్టు ఆయన జ్యుడీషియల్ రిమాండ్ను అక్టోబర్ ఇరవై నాలుగు వరకు పొడిగించింది.
ఇదే సమయంలో అక్టోబర్ పద్దెనిమిదిన అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు అనంతపురం పర్యటనకు వస్తున్నారు. దానివల్ల ఏమైనా మార్పులు జరిగాయా?
ఆ జరిగాయి. ఆ పర్యటన సందర్భంగా భద్రతా కారణాల దృష్ట్యా రవిని హైదరాబాద్ జైలుకు తరలించాలని పోలీసులు కోరారు.
ఎందుకని?
రవి అనంతపురం సబ్ జైల్లో ఉంటే ఆయన అనుచరులు పెద్ద సంఖ్యలో అక్కడికి వస్తారని, అది ప్రధాని పర్యటనకు భద్రతా సమస్యలు తెస్తుందని పోలీసులు భావించారు.
అర్థమైంది.
కోర్టు కూడా ఆ అభ్యర్థనను అంగీకరించింది. దాంతో రవిని సికింద్రాబాద్లోని ముషీరాబాద్ సెంట్రల్ జైలుకు తరలించారు.
ఓ.
ఆ తర్వాత మళ్లీ ఆరోగ్యం బాగోలేకపోతే నిమ్స్ ఆస్పత్రిలో చేర్చారు. చివరికి కొంతకాలం తర్వాత షరతులతో కూడిన బెయిల్ లభించింది.
ఈ కేసుల గొడవ ఇలా జరుగుతుండగానే రవిగారు జైలులో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరున తెల్లవారుజామున పోలీసులు ఆయన వెంకటాపురంలోని ఇంటిపై దాడి చేసి సోదాలు నిర్వహించారనే వార్త కూడా వచ్చింది కదా? అదో పెద్ద సంచలనమయ్యింది.
అవును, ఆ సోదాలు కూడా చాలా వివాదాస్పదమయ్యాయి. ఇంటిపై అంతస్తులోనొక గదిలో కొన్ని బట్టలు దొరికాయని, అంటే ఒక షర్టు, ప్యాంటు, లుంగీ, బనియన్, చెప్పులు, వాటిని స్వాధీనం చేసుకున్నామని పోలీసులు ప్రకటించారు.
ఆ.
ముఖ్యంగా ఆ షర్టుపై ఉన్న కొన్ని మరకలను రక్తపు మరకలుగా పోలీసులు అనుమానించారు.
అయితే రవి వర్గీయులు దీన్ని గట్టిగా ఖండించారు కదా? అసలు ఆ బట్టలు రవిగారివి కావని, పోలీసులు కావాలనే వాటిని అక్కడ పెట్టి తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారని ఆరోపించారు.
అవును, తీవ్రంగా ఆరోపించారు. ఆ మరకలు తుప్పు మరకలే తప్ప రక్తపు మరకలు కావని వాళ్లు గట్టిగా వాదించారు.
అంటే దీన్నంతా కలిపి చూస్తే ఈ టీవీ బాంబు కేసులో ఆరోపణలు, షాద్నగర్ కేసులో చేర్చడం, ఇంటిపై దాడి, ఇవన్నీ రవిని రాజకీయంగా దెబ్బతీయడానికి, ఆయన ఇమేజ్ను పాడు చేయడానికి జరిగిన కుట్రలో భాగమని ఆయన వర్గీయులు నమ్మారన్నమాట.
ఖచ్చితంగా. ఆయన్ని ఒక ఫ్యాక్షనిస్టుగా, హింసావాదిగా ముద్రవేసే ప్రయత్నం గట్టిగా జరిగిందని వాళ్లు భావించారు. ప్రత్యర్థులు, అధికార యంత్రాంగం కలిసి ఈ పని చేశాయని బలంగా నమ్మారు.
ఇన్ని ఆరోపణలు, కేసులు, అరెస్టులు ఎదురైనా ఆయన రాజకీయంగా ఇంకా బలపడినట్టే కనిపిస్తోంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్లో ఎన్నికలు జరిగాయి కదా?
అవును.
ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యాక పరిస్థితిలో పెద్ద మార్పొచ్చింది.
ఖచ్చితంగా. ఎన్టీఆర్ ప్రభుత్వం అధికారంలోకి రావటం రవికి రాజకీయంగా చాలా పెద్ద ఊరటనిచ్చింది. ఆయనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొన్న ఐజీ సుభాష్ రెడ్డి లాంటి వాళ్లు పదవులకు రాజీనామా చేశారు.
అంతేకాదు, పరిటాల రవిని ఎన్టీఆర్ గారు తన మంత్రివర్గంలోకి తీసుకున్నారు కదా, కార్మిక శాఖ మంత్రిగా నియమించారు.
అవును, ఇది ఆయన రాజకీయ జీవితంలో ఒక శిఖరం లాంటిది.
మంత్రి పదవి చేపట్టడం గొప్ప విషయమే. మంత్రిగా ఆయన పనితీరు ఎలా ఉంది? తాను అనుకున్న పనులు చేయగలిగారా? ముఖ్యంగా కార్మికుల సంక్షేమం కోసం.
మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత రవి చాలా ఉత్సాహంగా పనిచేయాలనుకున్నారు. ముఖ్యంగా అణగారిన వర్గాలైన కార్మికుల కోసం ఏదైనా చెయ్యాలని తపించారు. అయితే మంత్రి పదవికుండే కొన్ని పరిమితులు, ఆ అధికారిక నియమ నిబంధనలు, రాజకీయ ఒత్తిళ్లు ఇవన్నీ ఆయన ఉత్సాహాన్ని కొంత నీరుగార్చాయని పుస్తకం చెప్తోంది.
అంటే ఆయన కొంత నిరాశకు గురయ్యారా?
ఒకరకంగా చెప్పాలంటే అవును. తాను అనుకున్నంత స్వేచ్ఛగా, వేగంగా ప్రజలకు సేవ చేయలేకపోతున్నానని, తనపై అనవసరమైన ఒత్తిళ్లు పెరుగుతున్నాయని ఆయన ఫీలయ్యారు.
ఈ అసంతృప్తి, ఈ ఒత్తిడి కారణంగానే ఆయన మంత్రి పదవికి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారా? అంత పెద్ద పదవిని వదులుకోవడానికి కారణాలు ఏమై ఉంటాయి?
పుస్తకం ప్రకారం చూస్తే చాలా కారణాలు కనిపిస్తున్నాయి. నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు సరిగ్గా సమయం ఇవ్వలేకపోవడము, తన చుట్టూ ఎప్పుడూ ఉండే భద్రతా వలయం వల్ల స్వేచ్ఛగా తిరగలేకపోవడం, రాజకీయ ఒత్తిళ్లు, ఇంకా వ్యక్తిగత భద్రతకు సంబంధించిన ఆందోళనలు కూడా.
అన్నీ కలిసొచ్చాయన్నమాట.
అవును, ఇవన్నీ కలిసి ఆయన్ని రాజీనామా వైపు నడిపించాయి. ముఖ్యంగా నర్సింహారెడ్డి అనే ఒక డీఎస్పీ అధికారి విషయంలో జరిగిన ఒక సంఘటన. అది ఈ నిర్ణయానికి తక్షణ కారణంగా కనిపిస్తుంది.
ఆ సంఘటన ఏంటి? కొంచెం వివరంగా చెప్తారా?
చెప్తాను. ఏప్రిల్ ఇరవై మూడున రవిగారు అనంతపురంలో ఉన్నప్పుడు నర్సింహారెడ్డి అనే ఒక డీఎస్పీ తమను అనవసరంగా వేధిస్తున్నాడని కొందరు స్థానికులు వచ్చి రవికి ఫిర్యాదు చేశారు.
ఓకే.
రవి ఆ అధికారికి ఫోన్ చేస్తే తాను ఆరోగ్యం బాగోలేక రెస్ట్ తీసుకుంటున్నానని సమాధానం చెప్పాడు. కాని ఫిర్యాదులు చాలా సీరియస్గా ఉండటంతో నిజమేంటో తెలుసుకుందామని రవి స్వయంగా ఆ డీఎస్పీ ఇంటికి వెళ్లారు.
ఓ, మంత్రి హోదాలో ఉండి ఒక అధికారి ఇంటికి వెళ్లారా? అక్కడ ఏం జరిగింది మరి?
రవి ఇంటికి వెళ్లేసరికి ఆ డీఎస్పీ బాగా ఆరోగ్యంగానే కనిపించాడట. ప్రజలను ఎందుకు వేధిస్తున్నావ్ అని రవి గట్టిగా అడిగితే ఆ అధికారి నుండి సరైన సమాధానం రాలేదు.
హ్మ్.
తన తప్పు ఒప్పుకొని క్షమాపణ చెప్పాలని, ఇకపై ఇలాంటి పనులు చెయ్యనని హామీ ఇవ్వాలని రవి పట్టుబట్టారు. ఆ అధికారి మొదట ఒప్పుకోకపోయినా రవి గట్టిగా హెచ్చరించేసరికి చివరికి తన తప్పు ఒప్పుకొని క్షమాపణ చెప్పి ఇకపై అలా చెయ్యనని ప్రమాణం చేశాడన్మాట.
ఓ, దాంతో రవిగారు ఆయన్ని హెచ్చరించి వెనక్కొచ్చారా?
అవును, తీవ్రంగా హెచ్చరించి వెనుదిరిగారు.
అయితే ఈ సంఘటన తర్వాత పెద్ద దుమారమే రేగింది గదా, పేపర్లో గొడవయింది.
అవును, మరుసటి రోజు పత్రికల్లో అనారోగ్యంతో ఉన్న అధికారిపై మంత్రి దాడి, అధికారిని వేధించిన మంత్రి పరిటాల ఇలాంటి హెడ్డింగ్స్తో పెద్ద పెద్ద వార్తలొచ్చాయి.
అది రాజకీయంగా పెద్ద దుమారం రేపింది గదా.
అవును, ప్రతిపక్ష కాంగ్రెస్ నాయకులు దీన్ని పెద్ద ఇష్యూ చేశారు. రవిని మంత్రి పదవి నుంచి తీసేయాలని గట్టిగా డిమాండ్ చేశారు. ఈ గొడవ అసెంబ్లీ దాకా వెళ్ళింది.
వివిధ ఉద్యోగ సంఘాలు, ఎన్జీఓలు కూడా స్పందించినట్లున్నారు.
అవును, వాళ్లు కూడా స్పందించారు. కొందరు రవికి మద్దతుగా నిలిస్తే మరికొందరు ఆయన చర్యను తప్పుబట్టారు. భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి.
ఈ మొత్తం రచ్చ రవిగారిని బాగా ఆలోచింపజేసుంటుంది.
అవును, మంత్రిగా ఉండి కూడా ఒక చిన్న విషయాన్ని ఇంత పెద్దది చేస్తున్నారని, ఇది తన పనికి, ముఖ్యంగా ప్రజలకు సేవ చేయాలనే తన లక్ష్యానికి అడ్డు వస్తోందని ఆయన చాలా మదనపడినట్లు తెలుస్తోంది.
అంటే తాను పదవిలో కొనసాగితే ఇలాంటివి ఇంకా జరుగుతాయననుకున్నారా?
బహుశా ఇలాంటి వివాదాలు ఇంకా సృష్టించి తనను అప్రతిష్టపాలు చేసే ప్రయత్నాలు జరుగుతాయని ఆయన భావించి ఉండవచ్చు. ఇవన్నీ కలిసే ఆయన రాజీనామా నిర్ణయానికి దారితీశాయి.
మొత్తంగా చూస్తే ఈ దశలో పరిటాల రవిగారి ప్రస్థానం ఎలా కనిపిస్తోంది? ఒకవైపు ప్రజానాయకుడిగా ఎదుగుతూ మంత్రి అవ్వడం, మరోవైపు టీవీ బాంబులాంటి దాడులు, కేసులు, అరెస్టులు, వివాదాలు. చాలా సంక్లిష్టం కదా ఇది.
అత్యంత సంక్లిష్టం, నిజంగా సంఘర్షణ భరితం. ఆయన జీవితంలోని ఈ అధ్యాయం ఎలా ఉందంటే అధికారం, రాజకీయాలు, హింస, ప్రజాదరణ ఈ నాలుగు స్తంభాల మధ్య నడిచిన ఒక నాటకంలా అనిపిస్తుంది.
అవును.
ఇక్కడ చట్టానికి, వ్యక్తిగత న్యాయానికి, ప్రజా తీర్పుకు మధ్య గీతలు చాలా అస్పష్టంగా కనిపిస్తాయి. వ్యవస్థలు ఎలా పనిచేస్తాయి, అధికారం ఎలా దుర్వినియోగమవుతుంది, ప్రజాదరణ వీటన్నిటినీ ఎలా ఎదుర్కొంటుంది లాంటి ఎన్నో ప్రశ్నలు వస్తాయి.
పుస్తకంలోని ఈ భాగం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం ఏమైనా ఉందా?
రాజకీయాల్లో అధికార మార్పులు, ఈ సమీకరణాలు అనేవి వ్యక్తుల జీవితాలను, వాళ్ల భద్రతను ఎంత తీవ్రంగా ప్రభావితం చేస్తాయో ఇది చాలా స్పష్టంగా చూపిస్తుంది.
నిజమే.
అలాగే ఒక నాయకుడు ఎదుగుదలలో ప్రజాదరణ, కార్యకర్తల బలం ఎంత కీలకమో, అదే సమయంలో ఆ నాయకుడు రోజూ ఎదుర్కోవాల్సిన సవాళ్లు, ఒత్తిళ్లు, ప్రమాదాలు ఎంత తీవ్రంగా ఉంటాయో కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
తనను నమ్ముకున్న కార్యకర్తలను, అనుచరులను కాపాడుకోవడం కోసం ఆయన ఎంతకైనా తెగించేవారని, చివరికి తన రాజకీయ భవిష్యత్తును, మంత్రి పదవిని కూడా పణంగా పెట్టడానికి వెనుకాడలేదని కూడా ఈ సంఘటనలు చూపిస్తున్నాయి.
అవును.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ అంటే పీడీ యాక్ట్ అమలు విషయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా దీనికి నిదర్శనం అనుకోవచ్చు.
నిజమే. పీడీ యాక్ట్ అంటే విచారణ లేకుండానే అరెస్టు చేసే చట్టం కదా?
అవును.
అధికారంలో ఉన్న నాయకులే తమ రాజకీయ ప్రత్యర్థులపై, ముఖ్యంగా కింది స్థాయి కార్యకర్తలపై ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారని, వాళ్లని రౌడీషీట్లలో ఇరికిస్తున్నారని, అసలైన నేరస్తులను వదిలేస్తున్నారని ఆయన ప్రభుత్వాన్ని బహిరంగంగానే విమర్శించారు.
ఆ.
అవసరమైతే తనతో సహా అన్ని నియోజకవర్గాల నాయకులను ఈ చట్టం కింద అరెస్టు చేయాలని సవాలు విసరడం, అది ఆయన తెగింపును, తన వాళ్ల పట్ల ఆయనకున్న నిబద్ధతను చూపుతుంది.
పరిటాల రవిని కొందరు ఆరాధ్యదైవంగా చూస్తారు, మరికొందరు భయంకరమైన ఫ్యాక్షనిస్టుగా చూస్తారు. కాని ఆయన జీవితంలోని ఈ దశను చూస్తే పరిస్థితుల ప్రభావం, వ్యక్తిగత పోరాటం, రాజకీయ వ్యూహాలు, నైతిక సందిగ్ధతలు ఇవన్నీ కలగలిసిన ఒక మానవీయ కోణం కూడా కనిపిస్తుంది.
అవును, ఆయన కేవలం ఒక వ్యక్తి కాదు. ఆయన అనంతపురం జిల్లా ఫ్యాక్షన్ రాజకీయాల చరిత్రకు, అక్కడి సామాజిక అసమానతలకు, దోపిడీకి వ్యతిరేకంగా జరిగిన పోరాటాలకు, ఆనాటి సంక్లిష్ట రాజకీయ వాతావరణానికి ఒక ప్రతీకలాంటివాడు.
నిజమే.
ఆయన కథ, ముఖ్యంగా ఈ భాగంలో మనం చర్చించుకున్న సంఘటనలు, ఆ కాలపు రాజకీయ, సామాజిక వాస్తవాలకు అద్దం పడతాయి. ఆయన ప్రయాణం ఎన్నో ప్రశ్నలను మన ముందుంచుతుంది.
అస్తమించని రవి పదవ భాగం ఇక్కడితో ముగిసింది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. విన్నందుకు ధన్యవాదాలు.
అధికారం, హింస, ప్రజాదరణ ఇవి ఒక వ్యక్తి జీవితాన్ని, ఒక ప్రాంత భవిష్యత్తును ఎలా నిర్దేశిస్తాయి? చట్టం పరిధిలో న్యాయం జరగనప్పుడు వ్యక్తిగత పోరాటాలకు ఎంతవరకు ఆమోదముంటుంది? ఈ ప్రశ్నల గురించి ఆలోచిస్తూ ఉండండి.